Hi friends, welcome to my channel. ఈరోజు అయితే విలేజ్ స్టైల్లో చిన్న చేపల కర్రీ అండి. ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా, లాంగ్ వీడియో పెట్టడానికి కాస్త లేట్ అయిపోయింది. చిన్న చేపల కర్రీ, అలాగే కంషలు అంటారు కదండి, వాటిని ఎలా వండాలి అనేది విలేజ్ స్టైల్లో చూపిస్తాను రండి. చిన్న చేపలని మేమైతే చందమామలు అంటాము, అలాగే లేదంటే బుడబరకలు అని అంటామండి అచ్చ తెలుగులో చెప్పాలి అంటే. ఇవైతే కంషలు అంటాము మేము. ఇవైతే మా పొలం దగ్గర పట్టుకొచ్చారనమాట. చిన్న కుంటలాగుంటే కుంటలో మా మావయ్య తీసుకొచ్చాడు. అయితే వాటిని ఇక్కడ చూస్తున్నారు కదా, క్లీన్ చేస్తున్నారు అనమాట. మా అత్తమ్మ మావయ్య ఇద్దరు కలిసి వాటికి తలకాయలు, తోకలు, ఈకలు అవన్నీ కూడా తీసేస్తున్నారు. ఇది మాకు ఊర్లో ఉన్నప్పుడు నేను తీసిన వీడియో. పెట్టుదామనుకున్నాను, కాస్త లేట్ అయిపోయింది ఈ వీడియో. మిగతా వీడియోస్ పెడుతున్నప్పుడు ఇవి కనిపించింది, అయ్యో ఈ వీడియో ఇంకో పెట్టలేదా అని చెప్పేసి నేను ఇప్పుడైతే పెట్టడం జరిగింది. కాస్త లేట్ అయిపోయింది. మా అత్తమ్మ వండిన స్టైల్లో అయితే చూపిస్తున్నాను. ముందుగాల చేపలను అయితే క్లీన్ చేసుకొని కడిగిన తర్వాత ఇక్కడ గ్యాస్ ఆన్ చేసుకొని చిన్న గిన్నె అయితే పెట్టుకున్నాము. సరిపడా ఆయిల్ అయితే వేసుకొని దాంట్లో కొంచెం ఇక్కడ ఎండుమిరపకాయలు, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇక్కడ చింతపులుసు పోసిందన్నమాట. ఇక్కడ మా అత్తమ్మ ముందే చింతపులుసు పోసింది, ఎందుకంటే అవి చిన్న చేపలు కదా, ముందే చిన్న చేపలు వేస్తే కుళ్ళు కుళ్ళు అవుతాయి అని చెప్పేసి ఇక్కడ ముందే చింతపండు పులుసు అయితే పోసింది. తర్వాత కొంచెం వాటర్ కూడా పోసుకోవాలి. పులుపుని బట్టి మనం వాటర్ అనేది వేసుకున్న తర్వాత కడిగి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఎప్పుడైతే పులుసు మసులుతుందో అవి మసిలే టైంలో మనము కడిగి పెట్టుకున్నటువంటి చేపలు అయితే చిన్న చేపలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా మీకు వీడియో కోసం అని చెప్పేస్తే గరిట పెట్టి చూపిస్తున్నాను, కానీ మనము ఎప్పుడైనా ఫిష్ కర్రీలోకి మనం గరిటె పెట్టి కలపెట్టొద్దండి. మనము పులుసు మసులుతున్నప్పుడు చేపలు వేసుకొని మూత పెట్టుకుంటే మనకు ఒక 15 to 20 మినిట్స్లో మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే చేపలు అనేది అయితే ఉడికిపోతాయి అన్నమాట. ఎప్పుడైతే కర్రీ అనేది దగ్గర పడుతుందో ఆ కర్రీ దగ్గర పడినప్పుడు కొంచెం ధనియాల పొడి అలాగే మెంతుపిండి వేసుకుంటే చిన్న చేపల కర్రీ అయితే రెడీ అవుతుంది. విలేజ్లోనైతే బుడ్డబరకలు అంటారండి, నిజంగా అచ్చ తెలుగులో చెప్పాలి అని అంటే. మనము సిటీలో కొంచెం మీకు అర్థం కావడం కోసం అయితే చిన్న చేపలు అంటున్నాను. చూస్తున్నారు కదా పులుసు అనేది ఎలా మసులుతుందో. ఈ విధంగా మసిలి అయితే మొత్తం పులుసు అనేది దగ్గర పడేంత వరకు కూడా, చేపలు ఉడికేంత వరకు కూడా ఒక 20 మినిట్స్ దాకా మనం ఇలాగే మీడియం టు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కర్రీ అయితే ఉడికించుకోవాలి. చింతపండు పులుసు దగ్గర పడిన తర్వాత అప్పుడు మనము ధనియాల పొడి అయితే వేసుకోవాలి. తర్వాత మనము ధనియాల పొడి, మెంతిపిండి అయితే వేసుకోవాలి. అయితే మీకు ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి, సారీ. కారం ఉప్పు అనేది అయితే చింతపండు పులుసు పోస్తాం కదా, అందులో చింతపండులోనే కలిపిందన్నమాట. ఆ క్లిప్ మిస్ అయిపోయింది, అందుకోసం నేను చెప్పడం కాస్త లేట్ అయింది. చింతపండు పులుసులోనే ఉప్పు కారం అయితే కలిపి వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా చిన్న చేపల కర్రీ రెడీ అయినట్లు.